Hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టూటీ ఫ్రూటీ అండి. హోమ్ మేడ్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, ట్రై చేయండి ఒకసారి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ వాటర్ మిలన్ బ్యాక్ సైడ్ తొక్క తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. పొట్టు తీసి వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత నేను కప్ ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నానో అదే కప్పుతో అన్ని తీసుకోవాలి. ఆ కప్పుతో త్రీ కప్స్ దాకా నాకు వాటర్ మిలన్ బ్యాక్ సైడ్ అయింది. ఇలా వీటిని బాయిల్ చేసుకోవాలండి. మరి బాగా మెత్తగా ఉడికించుకోవద్దు, మీడియంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో వన్ కప్పు షుగర్ వేసుకోవాలి. అదే కప్పుతో వన్ కప్పు వాటర్ తీసుకోవాలి. వీటన్నిటిని బాగా బాయిల్ చేసుకోవాలి. షుగర్ అనేది కరిగిపోవాలి. ఇక్కడ లేత పాకం రావాలండి, మరీ ముదురు పాకం రాకూడదు. ఇక్కడ చూడండి, ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న, మరీ పెద్దగా కట్ చేసుకోకూడదండి, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక చూడండి, ఇక్కడ లేత పాకం వచ్చింది. ఇలా చిన్నగా లేత పాకం వచ్చిన తర్వాత మనం కట్ చేసుకు బాయిల్ చేసుకున్న వాటర్ మిలన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఇందులోనే ఉంచాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇక్కడ పాకం అనేది మొత్తం పాకంలో ఇవి మునిగిపోవాలి, అలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ తీసుకోకూడదండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలండి. మీరు ఎన్ని కలర్స్ సపరేట్ చేసుకుంటే అన్ని కలర్స్ దాకా బౌల్లో వేసుకోవాలి. ఇలా నేను కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను, రెండు కలర్స్ వేసుకుంటున్నాను. ఇలా పాకం కూడా వీటిపైన పోసుకోవాలి. మరి ఎక్కువ పాకం ఉండకూడదు, మరి తక్కువ పాకం ఉండొద్దు. వీటికి సరిపోయేంత నేను చెప్పిన మెజర్మెంట్తో చేశారంటే చాలా టేస్టీగా సూపర్గా వస్తాయండి. అచ్చం మనం బయట కొన్న వాటిలాగే దొరుకు ఉంటాయండి టేస్ట్ అనేది. ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను గ్రీన్ కలర్ ఉన్ను ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పనా, ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ తర్వా చల్లారిన తర్వాత వేసుకుంటే వాటికి పట్టదు. ఇలా వేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా చూడండి, ఓవర్ నైట్ అంతా నానిన తర్వాత వీటిని ఒక ఒక క్లాత్లోకి తీసుకోవాలండి. ఇలా ఒక క్లాత్లోకి తీసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని మీరు ఎండలో అయినా కానీ ఫ్యాన్ కింద అయినా కానీ, ఫ్యాన్ కింద అయితే త్రీ అవర్స్ పెట్టుకోవాలి, ఎండలో అయితే టూ అవర్స్ దాకా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని తీసుకొని సఫ్ ఇవన్నిటిని ఒకే దాంట్లో
కలర్స్ మీరు సపరేట్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఒకే దాంట్లో కలుపు.
కలుపుతున్నాను. ఇలా మొత్తం కలుపుకొని వీటిని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే త్రీ మంత్స్ దాకా నిల్వ ఉంటాయండి. వన్ ఇయర్ అయినా నిల్వ ఉంచుకోవచ్చు, కానీ త్రీ మంత్స్ దాకా ఫ్రెష్గా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.